రాక్షసుల సంహారం అనంతరం విశ్వామిత్ర మహర్షితో రామలక్ష్మణులు అరణ్యంలో ప్రయాణం మొదలుపెట్టారు. అడవి మధ్యలో వారికి ఒక పెద్ద శిల ఎదురయ్యింది. ఆ శిలకు శ్రీరాముని పాదాలు తగలగానే ఆ శిల నుండి ఒక దివ్య తేజస్సు బయటకు వచ్చింది. ఆమె అహల్య. ఎంతో భక్తితో శ్రీరాముని పాదాలకు నమస్కరించింది. స్థలంలో అహల్యకు శాప విమోచనమైనందున ఈ స్థలాన్ని అహల్య స్థలం అనే పుణ్యక్షేత్రంగా మారింది. పూర్వం అరణ్యంలో Gautama Maharshi, అతని భార్య అయిన అహల్య జీవిస్తూ ఉండేవారు. అహల్య ఎంతో సౌందర్యవంతురాలు. ఆమె లావణ్యాన్ని చూసి దేవతలు కూడా ఆశ్చర్యపోయేవారు. కేవలం శరీర సౌందర్యమే కాకుండా భక్తి, వినయం, విధేయతతో ఆమె ఉండేది. ఒకరోజు ఇంద్రదేవుడు అహల్య అందాన్ని చూసి మోహానికి లోనయ్యాడు. Gautama Maharshi వేషాన్ని ధరించి Gautama Maharshi ఆశ్రమంలో లేని సమయంలో అహల్య దగ్గరికి వచ్చాడు. ఆ మాయాలోకంలో అహల్య మోసపోయింది. దురాచారాన్ని చూసిన Gautama Maharshi మహాకోపంతో అహల్యాన్ని శపించాడు. ఈ అడవిలో నువ్వు శిలగా మారిపోవాలి, శ్రీరాముని పాదస్పర్శతో నీకు పాప విమోచనం అవుతుందని శపించాడు.